గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది గెలుపు ఓటములు సహజం. ఈవేళ వైఎస్ఆర్సీపీకి పదకొండు సీట్లు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. అలాగని టీడీపీ పని అయిపోలేదు, అలాగని వైఎస్ఆర్సీపీ పని అయిపోలేదు. ఎందుకంటే గెలుపు ఓటములు అన్నది సహజం. ఈవేళ జాబ్ పోయినోడు ఉంటాడు, మళ్ళీ ఆ తర్వాత జాబ్ వస్తుంది కూడా, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ కంపెనీ పేరు మారుతుంది అంతే తేడా. ఇప్పుడు లే ఆఫ్లు లేకపోతే జనం ఎక్కువైపోయారు, ఇలాంటివి అన్ని ఎట్టి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసేస్తున్నాడు, ఆడికి మళ్ళీ జాబ్ వస్తుంది. అలాగే ఇట్లానే కాంగ్రెస్ కూడా ఇరవై సీట్లతో అయితే ప్రతిపక్ష హోదా రాకపోతే ఎన్టీ రామారావు గారు ప్రతిపక్ష హోదా ఇచ్చి అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని కూర్చోబెట్టాడు. ఆ తర్వాత రెండు వేల నాలుగులో నలభై సీట్లుగా పరిమితమైంది టీడీపీ. మళ్ళీ రెండు వేల పద్నా పద్నాలుగులో వచ్చింది, రెండు వేల ప తొమ్మిదిలో తొంభై సీట్ల దాకా టీడీపీకి వచ్చింది. ఇంకా చెప్పాలంటే తమిళనాడు ఎలక్షన్ తీసుకుందాం. తొంభై ఒకటిలో అన్నా డిఎంఐ అన్నా డిఎంకేకి నూట అరవై నాలుగు సీట్లు వస్తాయి, కాంగ్రెస్కి అరవై సీట్లు వస్తాయి, డిఎంఏకి డిఎంకేకి రెండే సీట్లు వచ్చినాయి. అంటే ఏది కూడా శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం అనుకోవడం అలా భ్రమ. అలాగే మళ్ళీ తొంభై ఆరుకి వచ్చేటప్పటికి డిఎంఏ డిఎంకేకి రెండు కాస్త నూట డెబ్బై మూడు వచ్చినాయి. అలాగే అన్నా డిఎంకే నాలుగు వచ్చినాయి. మళ్ళీ తొంభై ఆరు తర్వాత రెండు వేల ఒకటికి వచ్చేటప్పటికి అన్నా డిఎంకేకి నూట ముప్పై రెండు, డిఎంకేకి ముప్పై ఒకటి. అంటే అటు ఇటు హండ్రెడ్ పర్సెంట్ అవుద్ది, ఎప్పుడు ఒకే వేలో వెళ్ళిపోద్ది కదా. ఆ తర్వాత మళ్ళీ అన్నా డిఎంకేకి అరవై ఒకటి, డిఎంకేకి తొంభై ఆరు, ఎప్పుడంటే రెండు వేల ఆరులో. అలాగే రెండు వేల పదకొండుకి వచ్చేటప్పటికి మళ్ళీ జయలలిత గారు అన్నా డిఎంకే నూట యాభై, అలాగే డిఎంకేకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. అలాగని రెండు వేల పదహారులో మళ్ళీ డిఎంకే అధికారంకి వచ్చిందంటే లేదు, ఎందుకంటే అన్నా డిఎంకేకి నూట ముప్పై ఆరు వచ్చింది, అలాగే డిఎంకేకి ఎనభై తొమ్మిది వచ్చినాయి. అధికారం లేదు, పది సంవత్సరాలు అధికారం కోల్పోయారు. కానీ రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేటప్పటికి ఏమైంది, నూట ముప్పై మూడు సీట్లతో డిఎంకే వచ్చింది, అన్నా డిఎంకే అరవై ఆరు సీట్లు వచ్చినాయి. అంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లతో ఓడిపోయాం అన్న బాధ ఆయనకు కూడా ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే ఈయన ప్రతిపక్షంగా నిరూపించుకుంటే మెయిన్ ఆయన ప్రాబ్లం ఏంటంటే చుట్టూరు కొటారీలు ఎక్కువైపోయారు. ఈవెన్ ఏదన్నా సరే తెలుసుకోవాలన్నా సరే డబ్బు పే చేయాలి అన్న వేలో ఉండేవారంట. అలా ధనంజయ రెడ్డి కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఇలాంటి వాళ్ళందరే jagan గారిని ఓడించారు. jagan గారు ఇంకో తప్పు ఏంటంటే జనాలు తిరగబోవడం, జనాల దగ్గరికి వెళ్ళకపోవడం, అంటే ఏ విషయాన్ని కూడా అంతా కూడా తాడేపల్లి ప్యాలెస్లోనే చూసారు. ఇప్పుడు ఆయన జనాల్లోకి వెళ్దామని చూస్తున్నారు. ఏంటంటే జనాలు ఓటనే ఆయుధంతో కొట్టారు. ఈ కొట్టడం ఎవరన్నా ఒకటే, టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, ఇంకా అయిపోయింది టీడీపీ పని, నెక్స్ట్ ట్రిప్ అలా ఎలక్షన్లో పోటీ చేయదు అన్నారు. అలాంటిది నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, ఇరవై మూడుకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. అలాగే నూట యాభై ఒకటికి పదకొండు వచ్చినాయి. పవన్ కళ్యాణ్ గారు అన్నారు పట్టుమని ఇరవై ఒక్క సీట్లతో పోటీ చేయలేను అన్నాడు. ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒకటి నగ్గారు. మీరు ఇరవై నూట డెబ్బై ఐదు పోటీ చేసి పదకొండుకి వచ్చారు. ఎందుకంటే నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ జనాలు నువ్వు గట్టిగా వర్క్ చేసావంటే హండ్రెడ్ పర్సెంట్ నీకే వేస్తారు. వరుసగా రెండుసార్లు కూడా నువ్వు సీఎం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయారంటే అక్కడ తప్పులు జరిగినాయి. ఆ పోలవరం ఒకటి, కొన్ని విషయాల్లో ఎక్కడ కూడా కొటారీలు ఎక్కువైపోయారు. పంచాయతీలో వాళ్ళ మనుషులు ఉండేవారు ఆ జన జన్మభూమి కమిటీలు. అలాగా జన్మభూమి కమిటీలో చూసుకుని ఆ కమిటీలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో బాగా ఎఫెక్ట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులో కొటారీలు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే వెళ్ళాడు ఒక ఆయన దగ్గరికి, కేతిరెడ్డి ఉన్నాడు కదా, ఆయన వెళ్ళేటప్పటికి నాకు అమ్మోడు పట్టలేదు ఆవుడు పట్టలేదు అని రోడ్లు కానీ ట్రైన్లు కానీ ఎవరు అడిగేవారు కాదు. అంటే మనిషి మనం సంక్షేమం ఇస్తాం, సంక్షేమం అడుగుతాం, రోడ్లు అయితే అడగం, ఎలాగ పోడు కాబట్టి. ఇంకోటి అంటే డ్రైన్లు అడగం, జాబులు అడగం, ఎందుకంటే ఇవ్వడు కాబట్టి. ఎందుకంటే అమ్మఒడి, ఆసరా ఇలాంటివి అడుగుతాం, పెన్షను ఇలాంటివి అడుగుతాం అన్నట్టుగా జనాలు కూడా అలాగే తయారయ్యారు. అందుకని జనాలు ఓటు అనే ఆయుధంతో కొట్టారు. ఈవెన్ రెండు ప్రభుత్వాలకు కూడా ఇది ఒక గుణపాఠం. రెండు ప్రభుత్వాలకి రెండు ప్రభుత్వాలకు కూడా ఒళ్ళు దగ్గరెట్టి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, ప్రతి మినిస్టర్ కూడా ఫీల్డ్ లెవెల్లో ఉంటున్నాడు. ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాల తర్వాత జనాలు మారచ్చు, మళ్ళీ వైసీపీకి అధికారం అవ్వచ్చు. చెప్పాను కదా, తొంభై ఆరులో చెన్నైలో తొంభై ఆరులో డిఎంకేకి నూట డెబ్బై మూడు వచ్చినాయి, అన్నా డిఎంకేకి నాలుగు వచ్చినాయి. అదే తొంభై ఒకటిలో అన్నా డిఎంకేకి నూట అరవై నాలుగు వచ్చినాయి, డిఎంకేకి రెండు వచ్చినాయి. అంటే నాలుగు రెండే ఇక్కడ తేడాలు. కానీ తర్వాత మళ్ళీ పుంజుకున్నారు కదా, ప్రతిపక్ష హోదాలు కూడా లేకుండా పోయారు. కానీ జనాలు అన్నీ కూడా గుర్తుపట్టుకుంటారు. ఓటు అన్న సమయంలోనే హండ్రెడ్ పర్సెంట్ ఓటును ఉపయోగించి నిన్ను చీల్చి చెండాడేస్తారు ఎవరన్నా సరే. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అన్నా సరే, పవన్ కళ్యాణ్ గారు అన్నా సరే. పవన్ కళ్యాణ్ గారు హార్డ్ వర్క్ చేయరు, అందుకని ట్వంటీ వన్ ట్వంటీ వన్ వచ్చారు. ఎందుకంటే ఆయన లాస్ట్ మూమెంట్లో నడవలేని పరిస్థితుల్లో పిఠాపురంలో ఇంటికి వెళ్ళాడు.
నడలేని పరిస్థితుల్లో లాస్ట్ రోజు ఇంటికి వెళ్ళాడు. అంత హార్డ్ వర్క్ చేయడు కాబట్టి దేవుడు కరుణించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెట్టారు కానీ ఎక్కడ కూడా తిరగలేదు, ఎక్కడ కూడా బస్సు నుంచి బయటకు రాలేదు. జనాలు మళ్ళీ కానీ వస్తే ఇలాగే ఉంటుంది పరిపాలన అన్నది డిసైడ్ అయిపోయారు. అభివృద్ధి జనాలకు అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ జనాలకి అభివృద్ధి అయితే కావాలి, సంక్షేమం ఒక టెన్ పర్సెంటే కావాలి. అభివృద్ధి ఎవరు చేయరో వాళ్ళకే ఓటు. సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళ మీద నడిపించితేనే ఏ ప్రభుత్వం అన్నా మళ్ళీ ట్రిప్ నగ్గు నగ్గుద్ది. ఎందుకంటే అవినీతి మచ్చలు పడిపోయి ఇష్టం వచ్చిన మందు బ్రాండ్లు ఇస్తాను, ఇసుక దోపిడీ చేస్తాను, కాంట్రాక్ట్ పనులు చేయను, రివర్స్ టెండరింగ్ వేస్తాను, ఇలాంటివన్నీ అంటే జనాలు ఎప్పుడు చూడాలో, ఎప్పుడు ఓటేయాలో, ఎప్పుడు దించాలో అన్నీ జనాలు తెలుసు. అప్పుడు ఆ జనాలే మిమ్మల్ని ఓడిస్తారు. అది అందుకని అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు. అంటే అభివృద్ధి ఉండాలి, సంక్షేమం కూడా అట్లా ఉండాలి. సంక్షేమాన్ని నేను ఎందుకన్నా అంటే ఎవరో చదివించుకోలేరు పిల్లల్ని. ఇప్పుడు ఇంజనీరింగ్ చదివారంటే రెండు లక్షలు మూడు లక్షలు అవుద్ది కదా, వాటికి గవర్నమెంట్ పెట్టిందనుకో అది సూపర్. పెన్షన్ కంపల్సరీ ఇవ్వాలి, ఆరోగ్యశ్రీ కంపల్సరీ ఇవ్వాలి. ఉన్నట్టుండి హార్ట్ అటాక్ వస్తే డబ్బులు ఎవరు ఖర్చు పెట్టు ఖర్చు పెట్టుకోలేరు. ఆ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన అద్భుతమైన స్కీముల్లో అదొకటి. ఆయన ఆ స్కీమ్ పెట్టారు కాబట్టి రెండు వేల తొమ్మిదిలో ఒంటరిగా పోయి వెళ్ళినా సరే నూట యాభై నాలుగు నూట యాభై సీట్లు వచ్చినాయి. మహాకూటమని అప్పుడు పెట్టారు కేసీఆర్ గారు, టీడీపీ వీళ్ళందరూ. అప్పుడు రాలేదు. ఎందుకంటే జనాలు ప్రతీదీ కూడా అబ్జర్వ్ చేస్తారు, ప్రతీదీ కూడా చూస్తారు. నువ్వు మంచి చేస్తే విజయం సాధిస్తావు, నువ్వు చెడు చేస్తే ఇంట్లో కూర్చోబెడతారు. ఇవాళ పదకొండు సీట్లతో ప్రతి ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడం ఎంత దారుణమైన విషయం అది. వీళ్ళు ఇస్తే ఇస్తారు, లేదా లేదు. ఎందుకురా బాబు ఈయన ప్రతిపక్ష హోదా పెడితే మళ్ళీ మనకు ప్రాబ్లం చేస్తారని వెనకాల ఎక్కువసేపు మాట్లాడటానికి కూడా లేదు, ఏదో ఇండిపెండెంట్ ఎమ్మెల్యే కింద ఉంటుంది అది.